వివాహం తర్వాత భారతదేశంలోని మహిళలు సాధారణంగా తమ ఇంటి పేరును భర్త ఇంటి పేరుతో మార్చుకుంటారు. అయితే ఆధార్ కార్డులో పాత ఇంటి పేరు అలాగే ఉంటే అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. ఇదంతా ఇప్పుడు సులభమైన ప్రక్రియగా మారింది. ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లి అవసరమైన పత్రాలను సమర్పిస్తే మీ పేరు సరిదిద్దుకోవచ్చు. దీనికి కొన్ని ఫీజులు కట్టాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులో పేరును సరిగ్గా ఉంచడం ఎందుకు ముఖ్యమంటే, ప్రభుత్వ పథకాలు మరియు సేవలు సులభంగా పొందేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ పేరు మార్చుకోండి. ఈ ప్రక్రియ వివరాలను క్రింది కథనంలో తెలుసుకోండి. వివాహం తర్వాత ఇంటి పేరు మార్చుకునేవారికి ఈ ప్రక్రియ చాలా సులభతరం చేశారు. అయితే ఈ ప్రక్రియను కనీసం ఒకసారి పూర్తి చేయడానికి ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లడం తప్పనిసరి. ఆన్లైన్లో ప్రస్తుతం ఈ సదుపాయం అందుబాటులో లేకపోవడం గమనించాలి. ప్రతిపాదించిన సూచనలు. 1. ఆధార్ సేవా కేంద్ర సందర్శన. ముందుగా మీకు నికట ఉన్న ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లి అక్కడ పొందే ఎన్రోల్మెంట్ అండ్ అప్డేట్ ఫారంను తీసుకోండి. 2. ఫారం పూరణ. ఫారంలోని పేరు విభాగంలో మీ కొత్త ఇంటి పేరును నమోదు చేయండి. ఉదా, పెళ్లి తర్వాత భర్త ఇంటి పేరు. 3. అవసరం ఉన్న పత్రాలు సమర్పణ. పేరు మార్పు కోసం ఈ క్రింది పత్రాల నుంచి ఏదో ఒకటిని అందజేయవచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్, వివాహాన్ని అధికారికంగా ధృవీకరించే పత్రం. గెజిట్ నోటిఫికేషన్, గెజిట్లో మీ పేరు ప్రచురితమైతే అది కూడా చెల్లుబాటు అవుతుంది. కోర్ట్ ఆర్డర్ లేదా అఫిడవిట్, కోర్టు ద్వారా లేదా నోటరీ అనుమతితో కూడిన అఫిడవిట్ కూడా సమర్పించవచ్చు. గుర్తింపు పత్రాలు, passport, PAN card, driving licence లేదా ఓటర్ ఐడి వంటి గుర్తింపు పత్రాలు. 4. Biometric verification fee. పత్రాల పరిశీలన పూర్తయ్యాక బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేయబడుతుంది. ఈ ప్రక్రియకు కేవలం రూపాయలు 50 ఫీజు మాత్రమే. 5. Request number on. Me application తమ వైపు నుండి ఆమోదం పొందిన తర్వాత మీకు ఒక అప్డేట్ రిక్వెస్ట్ నంబర్ ఆన్ ఇస్తారు. దీని ద్వారా ప్రక్రియ యొక్క స్థితిని ఆన్లైన్లో ట్రాక్ చేయవచ్చు. 6. తరువాతి అంశం. వివరాలు అప్డేట్ అయిన తర్వాత మీ కొత్త ఆధార్ కార్డును UIDAI అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేయవచ్చు. ఆధార్ కార్డులో పేరును మార్చుకోవడం ఎందుకు ముఖ్యమంటే, భారతదేశంలో ఆధార్ కార్డ్ ఒక ముఖ్యమైన గుర్తింపు పత్రంగా మారిపోయింది. దాదాపు 90% మంది ఈ సేవను వినియోగిస్తున్నారు. స్కూల్ లేదా కాలేజీ అడ్మిషన్ నుండి ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందడం వరకు ఆధార్ తప్పనిసరిగా అవసరం. అందువల్ల వివాహం తర్వాత మహిళలు తమ ఇంటి పేరు మార్చుకోవడం ద్వారా అన్ని పత్రాలలో ఒకే పేరు ఉండేలా చూసుకోవచ్చు.
పేరు మార్చలేకపోతే ముఖ్యంగా ప్రభుత్వ పథకాల కోసం దరఖాస్తు చేసే సమయంలో సమస్యలు రావచ్చు. అందుకే వీలైనంత త్వరగా ఆధార్ కార్డులో వివరాలను సరిచేసుకోండి. ముఖ్యమైన ఆంక్షలు మరియు సూచనలు. ఆలస్యం చేయకుండా ఆధార్ వివరాలను సరిచేసుకోవడం మీకు భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా చేస్తుంది. అప్డేట్ పత్రము పూర్తయ్యాక అన్ని పత్రాలలో ఒకే పేరున్నట్లు మీ పరిశీలన కోసం గుర్తుంచుకోండి.